కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. ఓటమి భయంతో కూటమి పార్టీలు చేస్తున్న అలజడుల్ని ఆయన ఖండించారు. ఎన్నికల పోలింగ్ సరళి మరియు సర్వేలు చూస్తే గుడివాడలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవటం ఖాయమైందని తెలిపారు. గెలిచే పార్టీ అయినా వైసీపీకి రాష్ట్రంలో శాంతి భద్రతలకి కాపాడే బాధ్యత ఉంటుందని, కూటమి పార్టీలు కవ్వింపు చర్యలకు వైసీపీ శ్రేణులు ఎవరూ స్పందించవద్దని విజ్ఞప్తి చేశారు.
పదమూడవ తారీఖున జరిగిన ఎన్నికల్లో పోలింగు అయిన పిమ్మట రాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో కూడా పోలింగ్ ఉండటం వల్ల అది జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ జరుపుతున్నారు. కౌంటింగ్ ప్రక్రియకి అన్ని విధాలా కూడా అధికారులు ఏమేం పాటించాలి, ఏం చేయాలని చెప్పడం జరిగింది. పోలింగ్ సరళ బట్టి కానీ, మనకున్న అంచనాలు బట్టి కానీ గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది. దీన్ని జీర్ణించుకోలేక తెలుగుదేశం పార్టీకి సంబంధించి లేదా ఇతర పార్టీలకు సంబంధించి, దాని అనుబంధ పార్టీలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టడం, ఉద్రేకపరచడం, కవ్వింపు చర్యలకు పాల్పడటం అప్పుడే మొదలు పెట్టడం జరిగింది. వాళ్ళు ఎట్లాగో ఓడిపోతారు కాబట్టి, మనం గెలిచే పార్టీ, అధికారంలోకి వచ్చే పార్టీ కాబట్టి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎటువంటి కవ్వింపు చర్యలకు వెళ్ళినా, ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడినా కూడా సంయమనం పాటించి శాంతి భద్రతలను కాపాడాలని చెప్పి పార్టీ కార్యకర్తలకి పిలుపునిస్తున్నాం. నిన్న కాక మొన్న గుడివాడ పద్దెనిమిదవ వార్డుకు సంబంధించి మన పార్టీ ఇన్ఛార్జ్ అయిన అల్లం రామ్మోహన్ రావుని మీదకి తెలుగుదేశం పార్టీ చెందిన ఒక వ్యక్తి వచ్చి నిన్ను చంపేస్తాం, నరికేస్తాం, లేదు ఎలక్షన్ అయిన తర్వాత మేము అధికారంలోకి వచ్చేస్తున్నాం, మేము మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరినీ నరికేస్తాం అని చెప్పి ఉద్రేకపరచడానికి ప్రయత్నం చేయటం, సంయమనం పాటించబట్టి అక్కడ ఏమీ ఘర్షణ లేకుండా ప్రశాంతంగా జరగటం జరిగింది. అదేవిధంగా ఒక వ్యాపారస్తుని తెలుగుదేశం పార్టీ నాయకులు ఫోన్ చేసి, నువ్వు మన ఎన్నికల్లో మాకు పార్టీ ఫండ్ ఇవ్వలేదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం మాది వస్తుంది, నిన్నేం చేస్తామో చూడు అని బెదిరించడం.
అంటే కవ్వింపు చర్యలకు, బెదిరింపులకు చేయటం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి ఆ ఏదో విధంగా కౌంటింగ్ ఆఫ్ చేసేసి ఏదో ఒక ప్రయోజనం పొందాలి అని చెప్పి ప్రయత్నాలు. కాబట్టి పార్టీ కార్యకర్తలకి, పార్టీ నాయకులకి, రాష్ట్రంలో గుడివాడ నియోజకవర్గంలో ప్రజలందరికీ మా విజ్ఞప్తి, అందరూ సంయమనం పాటించి ఎటువంటి పోలింగ్ అయితే ఏ విధంగా ప్రశాంతంగా జరిగిందో అదే.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలోని పేరంపేట రోడ్డులో విద్యుత్ సబ్ స్టేషన్ లో షిఫ్ట్ ఆపరేటర్ రాసలీల భాగోతం గత రాత్రి బట్టబయలైంది. స్థానిక తొమ్మిది పది వార్డులో గల సబ్ స్టేషన్ లో తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకి కరెంటు పోవటం, ఎంతసేపటికి కరెంట్ రాకపోవడంతో లైన్ మెన్లకు ఫోన్ చేసినా రెస్పాండ్ కాలేదు. ఆ ప్రాంత వాసులు సబ్ స్టేషన్ ముట్టడించగా స్థానికులకు కరెంట్ షాక్ తగిలినంత పనైంది. ఫుల్గా మద్యం సేవించి వేరొక మహిళతో ఒంటి మీద బట్టలు లేకుండా నగ్నంగా అక్కడ షిఫ్ట్ ఆపరేటర్ ను చూసి స్థానికులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. సబ్ స్టేషన్ లో అర్ధరాత్రి ఒంటి మీద నూలు పోగు లేకుండా పరాయి మహిళతో నగ్నంగా ఉన్న షిఫ్ట్ ఆపరేటర్ ను చూసిన స్థానికులు వెంటనే సంబంధిత ఏడీకి సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి అధికారి చేరుకున్నారు.
రెడ్డిగూడెం పట్టణంలో పర్రెడ్డిగూడెం అనే దగ్గర థర్టీ త్రీ బై లెవెన్ కేవీ కేంద్రం ఉంది. అందులో దొంగల మహేష్ రెడ్డి అతను అవుట్ సోర్సింగ్ షిఫ్ట్ ఆపరేటర్ గా పనిచేస్తున్నాడు. అతను మరి తెల్లారగట్ట ఇతను అసాంఘిక చర్యలకు పాల్పడినట్టు ఇక్కడ స్థానికులు వచ్చి తెలియని వెంటనే మా సిబ్బంది అధికారులు కూడా వెంటనే వచ్చారు. వచ్చి దాని మీద చర్య తీయడం జరిగింది. వెంటనే మేము ఆ పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఇతని మీద ఇప్పుడు ఇమీడియట్ గా ఇప్పుడు ఇక్కడ ఇతను ఇమీడియట్ గా ఇప్పుడు ఇతని మీద చర్య తీసుకుంటున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా ఇటువంటి ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇటువంటి చర్యలు, అసాంఘిక చర్యలు కానీ మరి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా మేము పటిష్టమైన భద్రతను తీసుకొని ఆ చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
పరచూరు గ్రామంలోని శ్రీ అద్దంకి నాంచారమ్మ సిడి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులు వేలాదిగా పాల్గొని తన కష్ట సుఖాల్ని, పాడి పంటల్ని ఎల్లప్పుడూ అద్దంకి నాంచారమ్మ కాపాడాలని కోరుకున్నారు. వారి పిల్లల భవిష్యత్తు ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు. అష్ట ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని భక్తులు మొక్కులు తీర్చే అద్దంకి నాంచారమ్మ ఇలవేల్పు అందరినీ కాపాడాలని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో పూజారులు, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
రూపాయలు విరాళం ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని చల్లగా దీవించి కాపాడగలుగుతారు.
లక్ష్మీనరసింహస్వామి, వాళ్ళ గారు అమ్మవారికి రూపాయలు ఇచ్చేవారు. వారిని కుటుంబంలో వాళ్ళ వ్యాపారాన్ని ఆ అమ్మవారి ఐదు వందలు సేవ చేస్తున్నారు.
ఆ అమ్మవారి సినిమాలు అమ్మవారి ఆలయం చుట్టూ తిరుగుతూ ఆలయం చుట్టూ ఉన్న భక్తులు అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే అమ్మవారి తిరువాలు లాగేటువంటి కుర్రాళ్ళు మీరు కాస్త జాగ్రత్త.
బాపట్ల జిల్లా మార్టూరులో పద్నాలుగవ రాష్ట్ర స్థాయి నాటిక పోటీలు ఘనంగా నిర్వహించారు. మొదటి రోజు నాటిక ప్రదర్శన నాన్న నేను వస్తా శ్రీ అమృత లహరి ఆర్ట్స్ విజయవాడ వారిచే నాటిక ప్రదర్శన జరిగింది. రెండో నాటక ప్రదర్శన నిశ్శబ్దమా నీ ఖరీదు ఎంత తెలుగు కళా సమితి విశాఖ వారిచే నాటక ప్రదర్శన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత G V Mohan Rao, executive director, పోటీ ప్రారంభికులు doctor Busireddy Shankar Reddy, governor Rotary జిల్లా మరియు శ్రీకారం రోటరీ కళా పరిషత్ వారు తదితరులు పాల్గొన్నారు.
అభాగ్యులకు చేయూతనిచ్చి, ఎందరో అభాగ్యులకు చేయూతనిచ్చి అభయహస్తమందించిన రోటరీ. ప్రశ్నించే ధైర్యాన్ని, నిలదీసే సాహసాన్ని, నరనరాన నూరిపోసి ప్రగతి పదం వైపు నడిపే శ్రీకారం ఇది శ్రీకారం.
నిజం చెప్తానని ప్రమాణం చేసి అబద్ధం చెప్తావా అంటూ నెల రోజులు జైలు శిక్ష వేశారు. అలా వెళ్ళి ఇలా వచ్చాను. అదే సంగతి.
ఏడ్చినట్టు మీరు ఇలాగుంటే ఈ జీవితంలో మీరు కాపాడట్టు కాలేదు. అయినా మీ మగతనం నిరూపించుకోవడానికి దగ్గర దీని జైలుకు వెళ్ళటం ఏంటండి?
ఇందులో రెండు ప్రయోజనం.
మీకు ఇలా ఉండటం ఇష్టం కదా? నాకు కాదు, మీ ఆయనకి. మీ అల్లుళ్ళు భోజనానికి తెమ్మన్నావుగా?
ప్రేక్షక మహాశయులకు ఇప్పటి వరకు మీరు చూసిన నాటిక.
వివాహ వ్యవస్థ గొప్పతనం వర్ధిల్లాలి. భార్యాభర్తల బంధం నిత్యనూతనంగా ఉండాలంటే.
ఎక్కడికి వెళ్ళినా సరే నానా నేను వచ్చేస్తా, నానా నేను వచ్చేస్తా అని గొడవ గొడవ చేసేదాన్ని. నేను గొడవ చేసిన ప్రతిసారి అమ్మా నీకు ఆ స్కూల్ నచ్చకపోతే వచ్చే, కాలేజ్ నచ్చకపోతే వచ్చే.
నా సుధని నాకు తిరిగిచ్చాడు. కాదు కాదు, నా ప్రాణాన్ని నా ప్రాణాన్ని నాకు తిరిగిచ్చేశాడు.
తొందరగా భోజనాలు పెడితే మా ఇంటికి నేను వెళ్ళిపోతాను.
వెళ్ళిపోదు మా.
అచ్చంపేటలో సత్తెనపల్లి సబ్ డివిజన్ డీఎస్పీ ఆధ్వర్యంలో జూన్ నాలుగున ఎన్నికల రిజల్ట్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు.
సెక్షన్ అమలు అమలు చేస్తున్నారు. ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ని మీరు పాటించండి. తర్వాత ఎటువంటి సంఘటనలు అయినా మీరు ఇన్వాల్వ్ అయితే మీ మీద చాలా మంది మీద ఆల్రెడీ రౌడీ షీట్లు ఓపెన్ అయ్యాయి. చాలా మంది రౌడీ షీట్లు ఓపెన్ చేయడానికి కూడా పోలీసులు ఎటువంటి అక్కడక్కడ కొన్ని గొడవలు జరగడం జరిగింది అచ్చంపేట లిమిట్స్ లో. దానికి తగ్గట్టుగానే కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు పల్నాడు జిల్లా అంతా భగ్గుమంటుంది. పల్నాడు జిల్లాలో చాలా చోట్ల అల్లర్లు జరిగాయి. ఈవెన్ అచ్చంపేటలో కూడా అల్లర్లు జరిగాయి. దానికి సంబంధించి కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఎవరైతే యాక్టివ్ గా ఉంటారో వాళ్ళ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయాలి. మీకు తెలుసు లేదు, చాలా మందికి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయబడ్డాయి. మీకు చెప్పేది ఏంటంటే
పల్నాడు జిల్లా అమరావతి పోలీస్ సర్కిల్ స్టేషన్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యల భాగంగా Amaravati main road Maddur circle దగ్గర రేపు నాలుగో తారీఖు ఎన్నికల కౌంటింగ్ రోజు ఎవరు బయట తిరగొద్దని, బాణసంచ కాల్చవద్దని, ర్యాలీలు నిర్వహించవద్దని సత్తెనపల్లి డీఎస్పీ ప్రజలకి సూచనలు జారీ చేశారు. అమరావతి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవీ బ్రహ్మం సూచనల మేరకు నాలుగో తారీఖు ఎవరు రోడ్ల మీదకి తిరగకుండా ఇంట్లోనే ఉండి టీవీలు చూసుకుంటూ రోడ్ల మీదకి రావద్దని తెలిపారు. ఏమన్నా అల్లర్లు జరిగితే వాళ్లకు రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని, రెండు లక్షల రూపాయల వరకు జరిమానా విధిస్తామని హెచ్చరించారు.
ఎలక్షన్ చేస్తారు. అలాగే కౌంటింగ్ కూడా నడిచిపోతే ఆల్రెడీ ప్రధాన ఘట్టం ముగిసింది, రిజల్ట్ ప్రకటన మాత్రం మిగిలిపోయారు. సో నిర్ణయం అయిపోయింది, ఎవరు గెలుస్తారో ఎవరైనా దానివల్ల గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పంతాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ అంటే ర్యాలీలు ఆకాశంలో కాదు,
అది రాసిన తర్వాత కూడా మీరు ఏదన్నా వైలేషన్ కు పాల్పడినట్టయితే ఆ రెండు లక్షల రూపాయలు ఎంఆర్ఓ గారికి ట్రెజరీకి కట్టవలసిన బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. అదే కాకుండా ఎలక్షన్స్ లో ఎలక్షన్ అఫెన్సెస్ లో ఎవరైతే ఉంటారో వారి మీద కంపల్సరీ రౌడీ షీట్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ అఫెన్స్ లో ఒక్క అఫెన్స్ లో ఇన్వాల్వ్ అయినా సరే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు జరిగిన ఎలక్షన్ లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేశాం. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులు ఒక్కసారి రౌడీ షీట్ ఓపెన్ అయితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందని మీ అందరికీ తెలుసు. ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్ రావటం, వాళ్ళని ఒక రౌడీ షీటర్ గా ముద్ర వేయటం, మీరు ఏదైనా చిన్న తప్పు చేసినా రౌడీ షీటర్ అని అంటాం, ఎంతో సంఘంలో మీరు ఎంతో అవమానకరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితులకి ఎవరు తావివ్వకుండా ప్రశాంతమైన వాతావరణంలో మనం నాలుగో తారీఖు రిజల్ట్ రావటం జరుగుతుంది. ఆ రోజు మీరు ప్రశాంతంగా ఉండి ఎటువంటి ర్యాలీల్లో కానీ లేకపోతే ఊరేగింపులో కానీ ఎట్టి పరిస్థితుల్లో పార్టిసిపేట్ చేయొద్దు, వాటిని నిషేధించడం జరిగింది. అదేవిధంగా ఈ బాణసంచాలు కాల్చడం కానీ వాటిని కూడా పూర్తిగా నిషేధించడం జరిగింది. కావున మీరు ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంటుంది. కాబట్టి ఎవరు బయటికి రాకుండా మీరు మీ ఇళ్లలోనే చక్కగా మీ టీవీల ముందు కూర్చొని ఆ రిజల్ట్ ఏదైతే వస్తుందో వాటిని ఆస్వాదించి ఆ ఉంటే బాగుంటుంది. లేనట్టయితే నేను చెప్పినట్టు అన్నింటిలో మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి మా దయచేసి మా మాట విని మీరు అంతా మాకు కోఆపరేట్ చేసినట్టయితే అంతా హ్యాపీగా ఉంటుంది. మన అమరావతికి కూడా మంచి పేరు వస్తుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.